ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నేను గొర్రెల మంచి కాపరిని. ఇక్కడ క్రీస్తు తనను తాను తన చుట్టూ ఉన్న ప్రజలను ఉద్దేశించి నేను మీకు మంచి కాపరిగా ఉంటాను అని చెప్పి ఒక న్యూ టైటిల్ని తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కాపరి అనే పదము ఆనాడు ఇశ్రాయేలీలకు చాలా చిరపరిచితమైనది. వారు తమ గొర్రెలను ఎంత శ్రద్ధగా ఒక కాపరిగా ఉంటూ కాస్తూ ఉంటారో, శ్రద్ధ తీసుకుంటారో, అలాగే మెస్సియగా ఈ లోకానికి వచ్చిన రక్షకుడైన క్రీస్తు తనను తాను కాపరిగా పరిచయం చేసుకుని, మీరు మీ గొర్రెలను ఎంత శ్రద్ధగా చూసుకుంటారో అంతకంటే ఎక్కువ శ్రద్ధగా నేను మీ పట్ల ప్రేమను, అధిక ఆసక్తిని కలిగి ఉన్నాను అని తెలియచేస్తూ ఉన్నారు. కీర్తనాకారుడు 23వ కీర్తన 1వ వాక్య భాగంలో కూడా అంటారు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. క్రీస్తును ఎవరైతే కాపరిగా కలిగి ఉంటారో వారి జీవితాలలో ఏ విధమైన కొరత, కొదువ అనేది ఉండదు. అయితే మనందరికీ ఒక ప్రశ్న వెంటనే వస్తుంది ఈ మాట విన్న వెంటనే. అయితే మరి మన కుటుంబాల్లోనే ఎక్కువగా మనము ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొంటూ ఉన్నాం, ఎంతో అసమాధానాన్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకండి ఇలా జరుగుతూ ఉంది అనే ఆలోచన కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ పాపలోకములో జీవిస్తూ ఉన్నాం, అది మనందరికీ విదితమే. అందుకని పాప సంబంధమైన కార్యాలు మన వెనకే వస్తూ ఉంటాయి. అయితే అటువంటి సందర్భములో కూడా ఎవరూ రాలేని రాజాలని ప్రదేశానికి నేను వచ్చి మిమ్మును తోడ్కొని బయటకు తీసుకుని వస్తాను. మీరు అగ్ని మధ్య నడుచు ఉన్నప్పటికీ కూడా జ్వాలలు మిమ్మును కాల్చవు, ఎందుకంటే నేను మీకు కాపరిని అని చెప్పి అక్కడ ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. అదే కదా ఆనాడు దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు, లేదు షడ్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో పడవేయబడినప్పుడు జ్వాలలు ఏమీ చేయలేదు, క్రూర జంతువులు కూడా మౌనమైపోయాయి. చూసారా, అక్కడికి ఎవరైనా వెళ్ళి వాళ్ళని రక్షించగలరా? ఆలోచించండి. మనవారే అటువంటి స్థితిలో ఉన్నారు. అయ్యో, నా వారు అలా ప్రమాదంలో ఉన్నారు, ఆ సింహం వారిని కబళించి వేస్తుంది, ఇప్పుడు నేను ఏమైనా సరే వెళ్ళి సింహాన్ని చీల్చి చెండాడేస్తాను అంటామా? లేదు, వాళ్ళ తిప్పలాళ్ళు పడతారు, నా తిప్పల ముందు నా జీవితం బాగుండాలి కదా అని చెప్పి మనం దూరంగా వెళ్ళిపోతాం. అటువంటి ఎవరు రాజాలని మనం కాపాడలేని ప్రదేశాలకు సైతము కూడా కాపరిగా మన యేసు క్రీస్తు వచ్చి మనం రక్షిస్తారు.
అదే ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. 11వ వాక్య భాగంలో చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. చూసారా, ప్రాణము పెట్టేంతగా తన యొక్క కాపరిని లేదు ఏ విధముగా వారి జీవితాల్లో తన కార్యాన్ని జరిగిస్తారో అనేది తెలియచేస్తూ ఉన్నారు. మరి మంచి కాపరిని కలిగి ఉన్నాం, ఆయన మన కొరకు ప్రాణం పెట్టారు. అంతేకాదు, మరల 27వ వచనం చూసినట్లయితే అదే అధ్యాయంలో అంటూ ఉన్నారు కదా, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. హల్లెలూయా. మరి మనము దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతూ ఉన్నామా? దేవునిని వెంబడించగలుగుతూ ఉన్నామా? ఆలోచించండి. మన ప్రభు అంటూ ఉన్నారు, I know you very well. మరి మనకి అంత బాగా మన దేవుడు తెలుసా అండి? మరి తెలిస్తే ఆయాసము, సణుగుడు, గొణుగుడు, కొద్దిపాటి శ్రమ రాగానే ఎందుకు ప్రభు ఇలా చేశావు అని ఎదురు ప్రశ్నించే ధోరణి మరి మనకెందుకు వస్తూ ఉందో ఆలోచించండి. ఎటువంటిది వచ్చినప్పటికీ కూడా he is our shepherd, ఆయన మనకు కాపరి అనే సంగతి మనం ఎన్నటికీ కూడా మరవడానికి వీల్లేదు. అంతేకాదు, క్రీస్తు మన కాపరిగా ఉంటే మనము కూడా ఒక పని చేయాలి. వాటి స్వరమును వినడం మాత్రమే కాదు, మనమంటండి దుర్నీతి నుండి తొలగిపోవాలట, చెడు కార్యాల నుంచి దూరముగా వెళ్ళిపోవాలి. అలా వెళ్ళినప్పుడే దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనంలో అంటూ ఉన్నారు, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభు తన వారిని ఎరుగును అనునదియు, ప్రభు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది. అది దేవుడు మనకి ఇక్కడ తెలియచేస్తున్న మాట అండి. అందుకని దుర్నీతి నుంచి మనము తొలగిపోవాలి, చెడు మార్గముల నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన క్రీస్తుకు సమీపముగా మనము నడవాలి. అలాగే మరి మంచి కాపరిగా ఆయన మన జీవితాల్లో ఉండడానికి వాగ్దానం చేశారు. మరి మనం కూడా మంచి గొర్రెవలే క్రీస్తుని వెంబడిస్తూ, క్రీస్తును కలిగి ఉంటూ, క్రీస్తును సంతోషపెడుతూ మనము ముందుకు కొనసాగుదాం. పునరుద్ధానపు ఆరాధనలో కొనసాగుతున్న మనందరము కూడానండి, మన ఈ జీవితాలలో ఎప్పుడైతే ఇటువంటి కార్యాన్ని మనం కలిగి ఉంటామో, మన కాపరి విడవక మనం ప్రేమిస్తూ, విడవక నిత్యము మన వెన్నంటే ఉంటూ ప్రతి ప్రమాదము నుంచి మనల్ని తప్పిస్తారు. మీరు విశ్వసించినట్లయితే నేడే ఆ కార్యాన్ని మీరు మీ జీవితాల్లో పొందుకుంటారు.